హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేకలకు వచ్చినాం మేము. మేకలకు వస్తే ఎండ బాగా కొట్టింది. నీళ్ళ డబ్బాలు తెచ్చుకోలే ఇవాళ. దాదాపు తెచ్చుకుంటాం మేము రోజు, కానీ ఇవాళ నీళ్ళ డబ్బాలు తెచ్చుకోలేదు. ఇక వాగులో చెలిమె తీసాను చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు ఎంత అద్భుతంగా ఉన్నాయో మా వాగులై. ఈ చెలిమెలు తీసి మాకే చెలిమెలు అంటారు ఫ్రెండ్స్. వాగుల ఉసుకల బొంద తోడి నీళ్ళు తాగుడు. వాగులకెళ్ళి మురుగు నీళ్ళు పక్కకు పోతూ ఉంటాయి, గలీజ్ నీళ్ళు. గలీజ్ అంటే బాగా గలీజ్ ఉండవు, కానీ అవి పారే నీళ్ళు తాగమన్నట్టు. ఇట్లా చెలిమెలు తీసుకొని మేము తాగుతాం రోజు. చెలిమెల నీళ్ళు తాగితే ఎట్లుంటాయి అంటే అమృతం తాగినట్టు ఉంటాయి ఫ్రెండ్స్. అమృతం అన్నంత తీయగా ఉంటుందో ఉండదో, కానీ ఈ నీళ్ళు మాత్రం మస్తు సూపర్ తీయగా మస్తు ఉంటాయి ఫ్రెండ్స్. కొబ్బరి నీళ్ళు, ఈ స్ప్రైట్లు, ఈ మజాలు, థమ్స్అప్లు అవి ఏం పనికిరావు ఫ్రెండ్స్ ఈ నీళ్ళ ముందర. అంత సూపర్గా తీయగా ఉంటాయి. నీళ్ళల్లో ఉన్న విటమిన్స్ అన్నీ వాగు నీళ్ళల్లో ఉంటాయి ఫ్రెండ్స్. మనం ఆ మినరల్ వాటరు, మనం ఫ్రిడ్జ్లలో పెట్టుకున్న వాటర్ చల్లగా తాగుతాం కదా, వాటికంటే సూపర్ నీళ్ళు ఫ్రెండ్స్. ఎందుకంటే వీటికి మన శరీరానికి, బాడీకి అవసరమైన నీళ్ళల్లో ఏ విటమిన్స్ ఉండాలో అన్నీ ఉంటాయి వాగు నీళ్ళల్లో, ఈ నీళ్ళల్లో. కాబట్టి ఎక్కువ శాతం రైతులు చేన్లకు పోయినప్పుడు, మేకలకు, ఎడ్లకు, గొడ్లకు పోయినప్పుడు తీసుకుపోయిన నీళ్ళు సరిపోకపోతే ఈ వాగులలో చెలిమె తీస్తారు ఫ్రెండ్స్. మా ప్రాంతంలో ఈ నీళ్ళ కోసం తోడే బొందని చెలిమె అంటారు. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా ఊరినాయో నీళ్ళు. ఫస్ట్ ఫస్ట్ కొంచెం మురికేస్తాయి తోడంగా, తర్వాత మంచిగా నీలమై ఎంత తెల్లగా అంటే అంత తెల్లగా ఊరుతాయి ఫ్రెండ్స్. తెల్లగా ఊరి ఇక వాటిని డబ్బాలలో నింపుకొని పత్తులు ఏరేటప్పుడు, పత్తులకు మందు వేసేటప్పుడు తీసుకుపోయి అక్కడ పనిచేసే కూలి వాళ్ళకి అందరికి ఇస్తారు ఫ్రెండ్స్ నీళ్ళు. మస్తు తీయగా ఉంటాయి ఫ్రెండ్స్. మన బోరు నీళ్ళు, మన నల్ల నీళ్ళ కంటే మంచి తీయగా ఉంటాయి. ఎందుకంటే ఈ బోరు నీళ్ళు, నల్ల నీళ్ళు ఇవన్నీ ఒకటే జాగాలో ఉంటాయి కదా ఫ్రెండ్స్ ఆగి. ఇవి అట్లా కాదు, మనం అప్పుడే తీస్తాం కాబట్టి అప్పటిదప్పుడు తయారవుతాయి కొత్తగా నీళ్ళు. అప్పటిదప్పుడు ఫ్రెష్ వాటర్ అన్నట్టు, ఎప్పటిదప్పుడు తయారై మనకు వస్తాయి అన్నట్టు. కాబట్టి ఈ నీళ్ళు మంచిది ఫ్రెండ్స్ ఆరోగ్యానికి కూడా. మన తాతలు ముత్తాతలు ఈ నీళ్ళు ఎక్కువ శాతం తాగేటోళ్ళు, అందుకే 100 ఏళ్ళు, 110 ఏళ్ళు బతికిండ్రు ఫ్రెండ్స్. వాళ్ళు మన లెక్క మినరల్ వాటర్లు, ఫ్రిడ్జ్ వాటర్లు అవి తాగలేదు. బిస్లరీ వాటర్లు, రకరకాల కంపెనీలు వచ్చినాయి ఇప్పుడు, అవి అన్నిటిని మించిపోతాయి ఫ్రెండ్స్ ఈ నీళ్ళు. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో, తాగితే అదొక స్వర్గం కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ నీళ్ళు సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడే తోడినాము, రెండు క్యాన్లు నింపినాము, చిన్న చిన్నవి బాటిళ్ళు. ఫుల్ కడుపు నిండా తాగినాము. ఇక పట్టుకొని పోతున్నాం మేకలకు. మేకలు ఆ నీళ్ళు తాగుతాయి వాగులై, ఇక మేమేమో ఈ నీళ్ళు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మీ ప్రాంతంలో కూడా మీరు కూడా మేకలు మేపడానికి పోయినప్పుడు కానీ, వాగుకే పత్తేర పోయినప్పుడు కానీ నీళ్ళు అయిపోతే వాగులకు పోయి చెలిమెలు తీసుకొని తాగును ఫ్రెండ్స్. ఈ నీళ్ళు అప్పుడప్పుడు సంవత్సరానికి ఒక 10-20 సార్లన్నా తాగాలి ఫ్రెండ్స్. మనకు బాడీకి నీళ్ళ వల్ల ఏ విటమిన్స్ అందుతాయి అవన్నీ అందుతాయి. ఈ నీళ్ళు మనకు ఈ మినరల్ వాటర్లు, ఈ కొన్ని నల్ల నీళ్ళు, ఈ బోరు నీళ్ళల్లో ఉండని విటమిన్స్ కూడా ఈ నీళ్ళల్లో ఉంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవి అప్పటికప్పుడు మనకు వెళ్తాయి అన్నట్టు భూమిలోకి వెళ్ళి. ఆ బోరు నీళ్ళు, నల్ల నీళ్ళు అవి భూమిలోకి వెళ్ళి ట్యాంకీలకి వెళ్ళి మనకు ఇంటి దాకా వదిలే వరకు అవి పైపులు పగిలిపోయి అక్కడ మట్టి కలిసి, మట్టి అందులో కలిసి అవి మన బిందెల నల్ల నీళ్ళు చూసినా ఫ్రెండ్స్, ఎప్పుడప్పుడు మనకు మురికిగా వస్తాయి. ఎందుకంటే రోడ్డు పొంట పైపులు పలుగుతాయి, లీకేజ్ అవుతాయి. ఆ లీకేజ్ అయినప్పుడు ఆ మట్టి అంతా పైపులలోకి వచ్చి మన ఇండ్లలోకి వస్తుంది. కాబట్టి ఆ నీళ్ళు దాదాపు నల్ల నీళ్ళు అసలు తాగుడు కూడా అంత మంచిది కాదు. ఎందుకంటే పైపులు పలిగి ఆ రోడ్ల పొంట ఉన్న చెత్త చెదారం ఆ పైపులలో చొత్తి కవర్లు కూడా చెత్త చెదారం కూడా వస్తాయి నల్ల నీళ్ళల్లో. కాబట్టి కొన్ని ప్రాంతాలలో అయితే పల్లెటూర్ల సైడ్ బోర్లు కూడా లేవు ఫ్రెండ్స్, ఊర్లల్లో నల్లలు కూడా లేవు. వాగు దగ్గరికి పోయి బిందెలు తీసుకుపోయి నీళ్ళు నింపుకొని తీసుకొస్తారు తాగడానికి కొన్ని ప్రాంతాలలో. ఇక మా ప్రాంతంలో అంటే ఉన్నాయి ఇప్పుడు. కొన్ని మారుమూల గ్రామాలలో మొత్తం వాగు నీళ్ళే తాగి బతుకుతారు ఫ్రెండ్స్. కానీ వాళ్ళు మంచిగా ఆరోగ్యంగా ఉంటారు ఫ్రెండ్స్ ఈ నీళ్ళ వల్ల. ఎందుకంటే ఏ రోగాలు ఉండవు వీళ్ళకు. కొన్ని ప్రాంతాలలో ఇక బాగా మురికి నీళ్ళు తాగుతారు, వాళ్ళకు ఉంటాయి కానీ జబ్బులు. ఇక ఈ ప్రాంతం, మా ప్రాంతంలో అయితే వాగు మంచి ఫ్రెష్గా ఉంటుంది ఫ్రెండ్స్ నీళ్ళు. ఇప్పుడు దాకా తాగినవి మంచి మంచి రుచికరంగా అనిపిస్తున్నాయి నీళ్ళు. బాగా రోజులు దాకా, నెల దాకా అవుతుంది. ఇంతకుముందు తెచ్చుకున్నాం కానీ బాటిళ్ళు ఇవాళ ఒడిసిన తీసినామైతే మంచి రుచికరంగా అనిపిస్తుంది. కొత్త అనుభూతి ఫ్రెండ్స్, ఇది తాగుతూ ఉంటే కొత్తగా అనుభూతి అని కొత్త అనుభూతి ఏదో గుర్తుకొస్తుంది నీళ్ళు తాగుతూ ఉంటే. మీ ప్రాంతంలో కూడా ఇటువంటి వాగులు ఉంటే చెలిమలు తీసి నీళ్ళు తాగాలని వీడియోలు పెట్టండి ఫ్రెండ్స్. Bye friends. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.